ఏం తీసుకొస్తున్నావు? వీడియో తీస్తున్నాను.
కొత్తిమీర, పెరుగు ప్యాకెట్.
అంత తక్కువ. స్కూల్కి ఎందుకు పోలే నువ్వు? ఆయన జ్వరం వచ్చిందని ఈడు కూడా పోలేదు. ఇంకా ఏంటి అవు గల్లి
కడ్డు ఫ్రిడ్జ్లో పెట్టు.
కరీంనగర్ డైరీ.
మమ్మీ, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇంకా కర్రీ అంటే లేదా?
కర్రీ వండినా, బీరకాయ కర్రీ చేసినా. కానీ ఇప్పుడు డాడీ చికెన్ తీసుకొచ్చిండు. ఆ చికెన్కి దాన్ని కొంచెం biryani అన్నా పలావ్ అన్నా ఏదైనా ఒక వెరైటీ రెసిపీ చేద్దామని అనుకుంటున్నా. అది ఇప్పుడు కాదు, డిన్నర్కి. ఇప్పటికైతే బెండకాయ కర్రీ, అన్నం వండేసిన ఆల్రెడీ. డిన్నర్లోకి చేద్దాం అనుకుంటున్నా. అందుకనే ముందే చికెన్ ఇట్లా మ్యారినేట్ చేసి పెడదామని ఇగో నిన్న తీసుకొచ్చిండు ఇది పుదీనా.
మమ్మీ, biryani అయ్యే biryani.
biryani వేసుకో.
పలావ్ అయితే అది అంత బంక బంక ఉంటుంది, అది నాకు నచ్చదు పలావ్. పలావ్లో ముక్కలు మంచిగా ఉండే, చికెన్ biryani లో మస్తు ఉంటాయి.
అబ్బా,
పీసెస్ ఎమ్మి ఎమ్మి ఉంటాయి. నాకు చికెన్
అంత ఖరాబ్ ఖరాబ్ ఉన్నది ఇది, కడగాలి. అక్కడ కొత్తిమీర కొద్ది తీర నాని.
మొత్తమా?
కొత్తిమీర ఇటు ఇటు ఇయ్యి. ఇది ఎట్లున్నది మొత్తం ఇది మెంతి. బ్రష్ చేసుకోవా చెరి నువ్వు?
టైం ఎంత ఇప్పుడు?
ఎందుకురా? టైం ఎంత అయింది ఇప్పుడు?
11 అవుతుంది.
ఏ టైం 11 అయిందా?
పొద్దుగాల 7ంటికి లేచిండు, 11 దాకా అవుతే బ్రష్ చేస్తలేడు.
ఏడింటికి లేవలేడు, ఇప్పుడే లేచిండు. నువ్వు ఆగు.
7ంటికి లేచి బయటికి రాలే.
బయటికి ఎప్పుడు వచ్చినాడు?
బయటకు అప్పుడు రాలేదా?
అప్పుడు 10:30 అయింది.
10 అయింది అప్పుడు ఆడు లేచినప్పుడు. నాకు జ్వరం వచ్చింది కానీ నువ్వు ఆయన మీద చాడీలు చెప్పకు. కానీ నువ్వు చేసే పని నువ్వు చేయి. నువ్వు స్నానం చేసినావా?
పొద్దుగాల నుంచి టీ చూస్తున్నావు, బడికి పోకుండా గింజగా ఉన్నావు ఇంటికాడ మరి.
పొద్దున్న లేవగానే టీవీ పెట్టింది. ఇక బంద్ చేయి టీవీ, బంద్ చేయి. నువ్వు టీవీ చూడాలి చూడకు ఇలా.
ఎందుకు చూడొద్దు?
చూడద్దు. ఎందుకు బడికి ఎందుకు పోలేదు నువ్వు చెప్పు.
మరి నువ్వు ఎందుకు బడికి పోవద్దు? నువ్వు బడికి ఎందుకు పోవద్దు మరి? పోనాడు దించరమ్మంటే ఇప్పుడు కూడా పోవచ్చు, ఏం కాదు స్కూల్కు.
ఇప్పుడు
స్కూల్కి పోమంటే సాత అయినా ఇగో గివ్ అయితే చూస్తావా? ఓ షార్ట్లు చూస్తుండే మమ్మీ, రిమోట్ ఖరాబ్ చేస్తుండే మళ్ళీ వీడు. నన్ను అంటావు కదా.
రిమోట్ డాడీ ఈసారి సెల్లులు తీసుకురానని చెప్పిండు మొన్ననే.
ఎంత? 20 రూపాయలు.
20 రూపాయలు అయితే, 20 రూపాయలు అయితే నీ దగ్గర ఉన్నాయా? తెస్తావా నువ్వు? పని చేసి సంపాదిస్తున్నావా 20 రూపాయలు నువ్వు? ఆ? వాళ్ళు వీళ్ళు ఇచ్చినవి దాచిపెట్టుకొని 20 రూపాయలే కదా అని మాట్లాడుతున్నావా? సరే కట్టుకోపోరా. సరే.
హాస్పిటల్.
ఏ హాస్పిటల్?
ఊళ్ళే పల్లె దవాఖాన.
పల్లె దవాఖానా కాదు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం.
పల్లె దవాఖాన.
ఇప్పుడు పల్లె దవాఖాన అయిందా? ఫ్రెండ్స్ లల్లు బాబు వాళ్ళు పోతుర్రు, స్టార్ట్ అయ్యిర్రు ఇక. లల్లు హాయ్ చెప్పు లల్లు. కథ మీకు వచ్చేటప్పుడు ఎట్లా వస్తాడు, పోయేటప్పుడు పోతుండు. కానీ
బ్లడ్ తీసుకోవడానికి
ఇలా 9 month vaccine.
అంతే. అత్తను వస్తాడు.
అంటే అటు పోవద్దు.
చెట్టేసుకోవాలి.
ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము ఈరోజు చికెన్ biryani అన్న chicken palauo అన్న చేద్దాం అనుకుంటున్నాము. ఇగో ఎంత కేజీ చికెనా?
కేజీ.
కేజీ చికెన్ తీసుకొచ్చిండు. ఫస్ట్ అయితే ఇందులో దీన్ని చికెన్ని మ్యారినేట్ చేసి పెడదామని, కానీ కారం ఇది చికెన్ని మ్యారినేట్ చేసి పెడదామని ఇవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇగో ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నా, తర్వాత పసుపు, పసుపు కారం తీసుకురాలేదు, కారం ఇక అల్లం అయిపోయింది, దగ్గర పడ్డది, ఇక కొంచెం ఉన్నది.
నాకు డబ్బి.
సరేనమ్మా.
అల్లము, ఇగో ఆనియన్స్ ఎత్తున్నా. ఇగో పచ్చిమిర్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, పుదీనా కదా అది, మెంతి, ఇంకా ఇగో పుదీనా కొంచెం వేసిన. ఇగో ఆయిల్ వేస్తున్నా, పెరిగేస్తున్నా.
మొత్తం చేయాలా? దేవి ఎక్కువ వస్తుంది. లల్లు what happened Lallu?
నాకు ఇప్పుడే తినబుద్ధి అవుతుంది.
తింటావా biryani? లల్లుకి ఇలా biryani ప్రాసన, అన్న ప్రాసన అయింది, ఇప్పుడు biryani ప్రాసన చేయాలి అన్నట్టు. ఇదిగో biryani మసాలా
అయ్యో అయ్యో.
అన్నీ వేసి మిక్స్ చేయడమే. ఒకటి లెమన్ లేదు, లెమన్ తీసుకురావాలి. ఇలా మా ఇంటి వెనకాల చెట్టుకున్నది, పెద్ద తమ్ముడు ఇంట్లో ఉంటుంది.
ఒక మామ చూడు, ఒక మామ చూడు ఏం చేస్తుంది. ఇప్పుడు నీ వేస్ట్ మొక్కపో.
ఇంగో కారం వేస్తున్నా. ఇంట్లో పెడతాడు చేత చేత.
హలో.
ఇలా మా లల్లు బాబుకు biryani ప్రాసన, అన్న ప్రాసన అయిపోయింది, biryani ప్రాసన వేయాలి. ఇలా తినిపియాలి కొంచెం అంతా. కానీ పాపం వ్యాక్సిన్ వేసిర్రు కదా, ఎడుతుండు ఇక, ఎడతాడు ఇక, స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు కూడా ఎడుతుండు, కానీ ఇదంటే రెగ్యులర్గా రోజు ఏడ్చి ఏడుపు అన్నట్టు.
ముడ్డి
ఇంకా కొంచెం అయితే ఇక స్టార్ట్ అవుతుంది ఆ నొప్పి.
మరి నేను ఎత్తుకుంటే ఏమంటలేడే అని అనుకుంటున్నా.
చాలా
కారం తక్కువ అయినట్టు చూస్తావా?
ఏం కాదు,
గంతగానం కారం వేసారు.
ఓకే.
లొల్లు లొల్లు లొల్లు
తక్కువ ఉంటుంది.
అల్లం కూడా తక్కువ.
లొల్లు, ఇటు చూడు లొల్లు లల్లు లల్లు. ఏం స్పైసెస్ లేవు.
బగారా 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 ఆకులు, బగారా స్పైసెస్, అవన్నీ బగారా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇవి లేవు, ఓన్లీ ఇవే ఉన్నాయి.
ఓకే, అలా పెట్టుకో.
అవి తీసుకొచ్చిన తర్వాత లాస్ట్కి
అది ఆకు కాదు, వాళ్ళు తింటలేరా?
ఇది ఇప్పుడు టైం ఎంత అవుతుంది రా?
కలుపుకొని తింటున్నారు అనుకుంటున్నారా?
1:30, 1:15 అవుతుంది.
1:15? 1:15 అవుతుంది. దీన్ని కరెక్ట్ 7, 6కి స్టార్ట్ చేస్తా.
అది తినేది కాదు, వాళ్ళు తింటలేరు.
దీని ప్రాసెస్ 6కి స్టార్ట్ చేస్తే 7:30 కల్లా ప్రాసెసింగ్ కంప్లీట్ అవుతుంది, biryani రెడీ అవుతుంది, తినేస్తాం. ఓకేనా? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చింతకాయ తొక్కు పెడుతున్నాము. ఇప్పుడు చింతకాయ తొక్కుల సీజన్ కదా, అందుకని చింతకాయ తొక్కు పెడుతున్నాము. ఎవ్రీ ఇయర్ కొంచెమన్నా పెట్టుకుంటాము, 1 కిలో 2 కిలోలన్నా పెట్టుకుంటాము. ఇప్పుడు ఇది ఎన్ని కిలోలు? రెండా మూడా?
మూడు.
3 కిలోలు. ఈసారి 3 కిలోలు పెట్టినాము. ఎందుకు 3 కిలోలు పెడుతున్నాము అంటే ఒకరు ఎక్కువ అయ్యారు, ఒక మెంబర్ ఎక్కువ అయ్యిండు, అందుకనే 3 కిలోలు పెడుతున్నాము లల్లు బాబు కోసం. లల్లు బాబు అన్నం తింటుండ్రు కదా, కొంచెం చింతకాయ పచ్చడితో అయితే చిన్నపిల్లలు మంచిగా తింటారని కొంచెం ఒక కిలో చింతకాయ తొక్కు అయితే పెట్టడానికి ఇట్లా చేసుకోవాలన్నట్టు. ఇది ఏంటిది, చింతకాయ పొట్టు తీయాలి మంచిగా తీసి, కొంచెం దూర దూర చింతకాయ. ఇది పూర్తిగా పండిన చింతకాయ కాదు, పూర్తిగా కచ్చా చింతకాయ కాదు. అలే ఆల్రెడీ అయిపోయింది, ఇంత తీసినాం. కొంచెం కొంచెం ఉంటుంది అక్కడక్కడ, ఎందుకంటే అది రాంది వదిలేసిడే. ఎందుకంటే పూర్తిగా తీసినా కూడా చింతకాయ తొక్కు మనం రోట్లేసి దంచుతాం కదా, అట్లా దంచరాదు, అది జారిపోతుంది. కొంచెం ఉండాలి అది తొక్క, కొంచెం అంత ఉంటేనే మంచిగా ఉంటుంది. మొత్తానికి చింతకాయ తొక్కు పెడుతున్నాము. ఏమైంది?
ఉప్పు వేసినావా ఇదల్లా? ఇప్పుడు వేస్తారు ఉప్పు. మమ్మీ నైట్ biryani చేస్తాను కదా?
పలావ్,
biryani చేస్తాను కదా?
chicken palauo,
మమ్మీ biryani చెయ్యి.
చికెన్ అదే biryani అది.
నాకు biryani కావాలి.
పులావ్ biryani కాదు మమ్మీ.
పులావ్ వద్దు, నేను పులావ్
biryani రైస్ నానబెట్టలే నేను, చికెన్ అవే నార్మల్ రైసే పులావ్ చేద్దామని నానబెట్టి
అయ్యో
చికెన్ రైస్ ఎందుకు నానబెట్టలే?
పలావ్ చేద్దామని. అవి నార్మల్ రైసే.
పలావ్ నాకు నచ్చనే నచ్చదు అసలు.
ఎందుకు నచ్చదురా ఇవి మన నార్మల్ రైస్.
అసలు పలావ్ అంటే నేను
తినకపోతే పో.
క్రిస్మస్ అయితే కొంచెం అలిగిండు biryani చేయడం లేదని. నీకు లడ్డు కావాలా నాయన? biryani కావాలా?
ఎక్కువ లేవు ఐటమ్స్, జస్ట్ కొన్ని కొన్ని మాత్రమే, కొన్నిటితో మాత్రమే చేస్తున్నా. ప్లీజ్ కొంచెం ఆగం కాకుర్రి చెల్లి సోను.
నాకు అవసరం లేదు.
అవురా?
నేను అన్ని చేస్తాను, రాసి మొక్కడా.
ఇట్లాంటి
లొల్లి పెట్టుకోకూడదు చెల్లి.
వేసి మొక్కుకోవడం అన్నాడు.
ఇగో ఇందులో ఇప్పుడు ఇందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ లేవు, కొన్ని మాత్రమే ఉన్నాయి. అందుకనే అన్నీ వేసినాం ఆల్రెడీ అందులోనే. ఇప్పుడు ఇందులో వేసేది ఏమి ఉండదు ఎక్కువ. అయ్యో వాటర్ వేడి చేయాలి అటు సైడ్ ఒక పక్క. మమ్మీ బియ్యం మూడు పోయాలా?
పోయి
సరిపోదా?
అల్లకలు తీసేసాడే కదా మళ్ళీ.
తీయరు లేదు ఇక
మసలుడానా?
నాడికాడికి
మసలితే పోయి మూడు.
మూడు చాలు కదా.
మసులకు నువ్వు సోను అర్థమవుతుందా? మసులకు మసులకు.
కానీ ఏం కాదు, మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
ఫస్ట్ వాటర్ వేడి చేస్తాను.
నిమ్మకాయ ఇట్లా వేయద్దు, పులుసునే పెట్టాలి. ఇత్తులు తీసి పారేయాలి, ఇత్తులు అసలే ఉండాలి.
నిమ్మకాయ విండు మమ్మీ
ఉండేదా?
అక్కడ ఉన్నాయి నిమ్మకాయలు. అవి ఒక దానిలో, అవి ఒక గిల్ల గిల్ల పిండి.
బంగారం దా.
ఆ చికెన్ ఇస్తారా కోసం చికెన్ ఉంది.
అది నూనె మమ్మీ నువ్వు తమ్మునికి ఇచ్చింది.
ఏం కాదు, పోయి పిండి పో, ఏం కాదు. ఇలా నూనె ఇలా వేసేదని.
ఫ్రిడ్జ్లో చికెన్ ఉంటుంది ఏమో. సోను అడుగుతారు మమ్మీ.
ఫ్రెండ్స్ అప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇగో ఇట్లున్నది ఇప్పుడు, మంచిగా ఉన్నది.
మస్తు వచ్చింది. అప్పుడు ఎప్పుడు I think 2:30 అయింది.
చూసిరా ఎట్లా వస్తున్నది కదా.
వేరే లెవెల్ లెవెల్ ఉంది గ్రేవీ.
ఇందులో వేసేద్దాం. ఇది
మరి మొత్తం మమ్మీ వాటర్ వస్తావా అందులో?
ఉడకద్దా? ఇది గ్రేవీ వస్తుంది కదా ఇందులో నుండి.
మరి ఇదంతా ఫస్ట్ గ్రేవీ దగ్గర అవుతుంది.
ఇగో
ఉంటుంది చికెన్.
కేజీస్ కదా, కేజీ అని చెప్తాడు మరి డాడీ.
నువ్వు 2 కేజీలు అంటే చాటభరతం చదువుతావని డాడీ ఇల్లు ఎందుకు తెచ్చినావు బట్టి ఆ వేస్ట్ అది అంటావని డాడీ లేదు నీకు.
అంతే అంట. నన్నే మోసం చేసినాడు.
నిన్న అట్లా మస్తు మోసం చేసినావు.
అవునా, మీకే తెలుసు అయితే అది. నేనేమన్నా అద్దంటనా తింటే కానీ?
గట్టిగా వేస్ట్ అని అంటావు. అసలు ఫ్రెండ్స్ మా ఇంట్లో ఎప్పుడైనా చికెన్ సరిపోదు, వేస్ట్ అయితే ఒక్కసారి కూడా కాలేదు, సరిపోదు ఇంకొకసారి.
ఎందుకంటే నువ్వు మిగిలిపోయిన చికెన్ కూడా తింటావు కదా, అందుకనే.
ఫ్రెండ్స్ నేను చికెన్ అయితే ప్రొద్దున 3 పూటలు తింటా ఒక రోజులో. ఈ మామికి బీరకాయలు సోరకాయలు అన్నీ అనుకో రోజుకి ఒకసారి తినడు ఎక్కువని.
ఒక్కసారి కాదు అసలు మొత్తానికి తినవు. ఇలా తిన్నావా? ఇలా అన్నం తిన్నావా నువ్వు? ఇలా బీరకాయ కూర మమ్మీ తినలే. అచ్చం ఆడే వాడిని తీయరాదు, వీని పెట్టరాదు, ఇద్దరిద్దరు వాని బుద్ధులే వీనికి వచ్చినాయి మొత్తం. ఈ తిండి విషయంలో అయితే మొత్తం మా తమ్ముని బుద్ధులే వచ్చినాయి ఫ్రెండ్స్ వీనికి అయితే. ఆడు పెద్ద వేస్ట్ గాడు, ఆడది గట్టినే చేస్తాడు, వీడు కూడా గట్టినే చేస్తాడు. అంటే తిండి విషయంలో మస్తు సతాయిస్తారు అన్నట్టు. వాడైతే ఘోరంగా సతాయించుడు. ఆడు ముక్కలేనిదే ముద్ద దిగదానికి ఇప్పటికి కూడా అంతే. ఆడు ముక్కలేనిదే అసలు నాకు ముద్ద దిగది. వెజిటేబుల్స్ తక్కువ అసలు తిననే తినడు.
వారంలో 2 సార్లు చికెన్ తెచ్చుకుంటాడు.
2 కాదు 4 రోజులు, వారంలో 4 రోజులు చికెన్ తింటాడు.
అత్తమ్మ చికెన్ తినదు కదా, మరి మామ గన్నిసార్లు ఎట్లా తెచ్చుకుంటాడు?
అత్తమ్మ ఎందుకు చికెన్ తినదు?
ఓ అత్తమ్మ గవే ఆకులు గడ్డి తింటుంది కదా,
గడ్డి తిన్నా ఏది తిన్నా కొంచెం కొంచెం తింటుంది అట్లా.
గడ్డి. ఫ్రెండ్స్ మా అత్తమ్మ గడ్డి తిండి. పాలకూర కలగూర, కలగూర అంటే తోటకూర.
పాలకూర కాదు.
మళ్ళీ మరి కలగూర అంటే మీరు ఏమనుకుంటారు?
తోటకూర పచ్చికూర
కరీంనగర్ దిక్కు మేము కలగూర అంటాం.
కరీంనగర్ దిక్కు వీడైతే ముసలోడే. నేనే అన కలగూర అని.
నేను
నువ్వు నీకెట్లా తెలుసురా?
కలగూరనే అంటా, నాకు
మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్ అంటారు కావచ్చు కలగూర అని.
అందరు అదే అంట.
నేను కలగూర అని నేను అంట.
ఆకుకూరలు
ఆకుకూరలు, తోటకూర, పచ్చికూర, ఆ కూర ఈ కూర అంటారు.
ఇంకో నాకు చెమటలు ఇట్లా కారుతున్నాయి. ఇక్కడ చూసిర్రా,
ఇక ఎండాకాలం స్టార్ట్ అయిందిరా. అమ్మమ్మ ఏమో చేస్తుంది చూపి.
ఇంకో నన్ను వీడియో తీయమని మామకి ఇట్లా చంపేస్తుంది.
ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది.
ఇది కొత్త ఫోన్ ఫ్రెండ్స్, వీడియో ఎట్లా వస్తుంది? ఫ్రంట్ కెమెరా 4K బాగుందా?
ఒక కుండ తెచ్చుకోరు బుజ్జి, పెద్దది రంజాన్
అవును, ఒక కుండనన్నా రంజాన్ అన్నా తీసుకొచ్చుకోవాలి.
కుండ కుండ ఇంకా నల్ల కుండ
ఫ్రిడ్జ్ ఉన్నది కదా,
రంజాన్
తెచ్చుకో.
ఫ్రిడ్జ్ ఉన్నది కదా.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగద్దు, ఫ్రిడ్జ్ వాటర్ తాగద్దు అస్సలే.
అస్సలు కాకురా ఎండాకాలం.
మనకి ఎండాకాలంలో ఫ్రిడ్జ్ వాటర్ లేనిది అసలు నీళ్ళు పోవు.
డాడీ తాగుతాడు ఫ్రిడ్జ్ వాటర్, కానీ మనం తాగద్దు. మనము ఒక కుండనన్నా లేకపోతే మట్టి కుండనే తీసుకొచ్చుకోవాలి.
నల్లతో ఉండే తెచ్చుకోవాలి.
ఈసారి సమ్మర్లో మట్టి కుండలో వాటర్ తాగాలనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
మనకు
మరి మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు తాగుతారా తాగరా? చెర్రీ తాగాలి నాని, నేను చెప్పినట్టు చేయాలి.
నేనైతే తాగుతా.
డాడీ తాగుతావు, నువ్వు తాగుతావు, నువ్వు నీ గురించి చెప్పనక్కర్లేదు సోను బాబు, నేను ఏ చెప్తే నువ్వు అది చేస్తావు. కానీ అన్నయ్యనే
మనకు కూల్ ఉండాలి ఫ్రెండ్స్,
అలా డాడీ ఎందుకు రారు?
అలా డాడీ అల్లే ఫ్రిడ్జ్లో తాగుతాడు,
తాగాలి.
ఫ్రిడ్జ్ ప్రియుడు మా డాడీ. ఏది తెచ్చినా ఫ్రిడ్జ్లో పెట్టమంటాడు.
ఫ్రిడ్జ్ ప్రియుడు. ఇప్పుడు అదేమంటారు, ఒక 2 నెలలు దగ్గర, 2 నెలలు కూడా కాదు, ఒక నెల 2 నెలలు
మా స్కూల్ స్టార్ట్ అయినాక ఒక 2 మంత్స్ నుంచి వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతలేడు. ఎందుకంటే అప్పుడు మధ్య మనకు ఒకసారి జ్వరం వచ్చింది అందరికి ఇంట్లో, అప్పటి నుంచి తాగుతలేడు.
జ్వరం వచ్చింది. ఏమో తింటుండు వీడు, స్టార్ట్ చేసిండు తినడం.
Apple apple red red apple.
తిను తిను,
మంచిగా
ఇగో బుజ్జి,
నిమ్మకాయలు కడిగేసింది. యాపిల్ ఫ్రెండ్స్
స్వీట్కి.
అందరికి వచ్చింది. నేను కూర్చుంది, నేను లెక్క పెట్టి పోయాను పోయలే.
కూల్గా ఉంది. ఫ్రెండ్స్ ఇగో చికెన్ అయితే ఇట్లా ఉడికింది, మంచిగా గ్రేవీ వచ్చింది కదా చూడండి ఎంత మంచిగా వచ్చిందో గ్రేవీ, ఫుల్ గ్రేవీ వచ్చింది చికెన్కి. ఇప్పుడు ఇందులో రైస్ వేస్తా. ఈ రైస్ అయితే ఇగో నానబెట్టుకున్న రైస్, మన నార్మల్ రైస్ జై శ్రీరామ్ రైస్. వాటర్ ఎక్కువ పడేటట్లేవు. ఇప్పుడు మళ్ళీ లాంగ్ రైస్ అయితే ఇందులో వేసుకుంటున్నా. కొంచెం వాటర్ వేడి చేసుకున్నా పక్కన, అవి కూడా మరిగినాయి వాటర్. ఇంతలోనే ప్లేట్ ఇట్లా వాటర్ రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నట్టు ఇట్లా
బాగున్నా పెద్ద అయినట్టుంది.
బాగా కలుపుకోవాలి. గిన్నె పెద్దగా అయిందా? ఏహే పెద్ద ఎందుకు అవుతుందిరా?
అంటే పెద్దవాడు అంటే కొంచెం దాన్ని తక్కువ కనబడుతుంది, అది ఎంత ఎక్కువైనా కూడా ఆ గిన్నెలో తక్కువ అయినట్టు కనబడుతుంది.
ఆహా గట్లా అంటున్నావా? తక్కువ అంటే ఫ్రీగా ఉండాలి కదా, ఇట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది, అన్నం మంచిగా ఉడుకుతుంది,
బాగా ఇదిగా అవుతుంది.
ఫ్రీగా అవుతుంది, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుంటున్నా. ముందే వేడి చేసి పెట్టిన పక్కన ఆ వాటర్ అయితే ఇందులో వేసేస్తాను.
ఇప్పుడు వేడి చేసింది ఎందుకేనా?
వాటర్ వేడి చేసిన ఫ్రెండ్స్ ఇందులో వేస్తున్నా చూడండి.
చాలా
ఆల్రెడీ ఉడకడం స్టార్ట్ అయింది. హాట్ వాటర్ కదా ఇవి, అందుకని ఇంకా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఎలాంటి కలర్స్ కానీ ఎలాంటి లేకుండా సింపుల్గా న్యాచురల్గా chicken palauo చేస్తున్నా.
న్యాచురల్.
ఇట్లా ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర. అన్నం ఉడుకుతుందా ఏ రైస్ ఈ వాటర్తో? పలావ్ ఇట్లా అయిందండి చూసిరా. అయితే నేను ఈరోజు ఒక చిన్న మిస్టేక్ చేసిన, ఈ పలావ్ చేసే ప్రాసెస్లో ఒక మిస్టేక్ చేసిన. అదేంటంటే ఇంకో చూపిస్తా చూడు, ఇది ఉన్నది కదా ఈ గిన్నె, పలావ్ చేయడానికి తీసుకున్న గిన్నె, ఇది అనేది కొంచెం ఎక్కువ వెడల్పు ఉన్నది. సో గ్యాస్ స్టవ్ అనేది చిన్నగా ఉన్నది. ఇది మొత్తం మంట పూర్తిగా అంటే మొత్తం చుట్టూ తలుగుతలేదు, మంట మధ్యలో మాత్రమే తగిలింది. ఇటు సైడ్లకి కొంచెం ఉడకలేదు, దాన్ని కొంచెం అటేసి ఇటేసేసరికి అన్నం కొంచెం విరిగిపోయినట్టు అయింది తప్ప మంచిగా వచ్చింది పలావ్ అయితే బాగుంది. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇగో ఇట్లుంది, గరం గరం పొగలు వెళ్తుంది చూసిరా chicken palauo. తినేద్దాం ఇంకా, ఓకేనా? 90K subscribers special chicken palauo మా ఇంట్లో. ఓకే, కాసేపు పెడదాం. అది ఒక పక్కకు అంటే ఇట్లా మంట, ఇది స్టవ్ కరెక్ట్ లేదు అన్నట్టు నేను తీసుకోవడమే. ఇది కాకుండా ఇంకొకటి ఉన్నది biryani గిన్నె, అది తీసుకుంటే బాగుంటుండే, కానీ ఇది తీసుకున్నా కొంచెం అది ఆలోచించలేకపోయినా నేను. ఇది తీసుకున్నా. పెద్ద స్టవ్ మీద అయితే ఇది సెట్ అవుతుంది, దీని మీద సెట్ కాదు అనే విషయం ఇప్పుడే అర్థమైంది. ఇందులో ఒకసారి చేసిన నేను biryani, కానీ అది దమ్ biryani కాబట్టి దమ్ అయింది అన్నట్టు. అంటే చుట్టూ మనము పిండి పెడతాం కదా, దానివల్ల అది దమ్ అయ్యి అట్లా ఉడికింది. కానీ ఇది పలావ్ కాబట్టి ఉడకలేకపోయింది, అది ప్రాబ్లం. ఇంకా తిందామా?
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే పులావ్ చేసేసింది, తింటున్నాం.
తింటున్నాము.
అంత కాదు, వెతికే అయినా.
మరి ఆడు వండుకున్నాడు, అందరం తింటున్నాం. మా సోను చూస్తున్నాడు, మా అక్కయ్య ఇది ఇట్నే పెట్టు మమ్మీ.
సో ఎంతమంది ఉన్నాం మనం? ముగ్గురమే.
నీళ్ళు కదా.
Piece piece mummy.
వేసుకోరు.
మరి.
ఒక చాకుని ఉల్లిగడ్డ రేపు.
ఉల్లిగడ్డ.
చాకులు ఉల్లిగడ్డ.
నీళ్ళు
నిమ్మకాయ.
నేను కోస్తాను, నువ్వే.
బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. సూపర్ సూపర్ టేస్ట్ ఉంది.
ఎట్లుంది అక్క? ఎట్లుంది సోను?
సూపర్.
ఎట్లుంది అమ్మమ్మ? నేను కూడా.